Welcome to our channel Anantapuram Taluka. ఇప్పుడు మీరు చూస్తున్న హోటల్ని వీళ్ళు 1982లో స్టార్ట్ చేశారంటే ఇక్కడ ఏమేం ఫేమస్ మీకు కూడా చూపిస్తాం రండి. ఇక్కడ Uggani ఫేమస్ అండి. వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు Uggani రేట్ 2 రూపాయలంట. 1982 నుంచి ఇప్పుడు చూసుకుంటే చాలా డబ్బు వాల్యూ పెరిగిపోయింది. దాంతోపాటు సరుకుల రేటు కూడా పెరిగిపోయాయి కదా, దానికి రేట్లు వీళ్ళు మార్చుకుంటూ వచ్చారు. ఇప్పుడైతే ప్లేట్ 40 రూపాయలు, హాఫ్ ప్లేట్ 30 రూపాయలంట. ఇక్కడ Uggani బజ్జీలే కాకోకుండా ఇక్కడ పూరి కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఇక ఏమంటే ఇక్కడ ఓన్లీ Uggani మాత్రమే చాలా ఫేమస్. 1982 నుంచి ఇంతవరకు దాన్ని సక్సెస్ఫుల్గా వీళ్ళు రన్ చేస్తున్నారంటే వీళ్ళు టేస్ట్కి ఏం మాత్రం కూడా తగ్గడం లేదని నాకైతే అర్థమైంది. మీరు ఒకసారి విజిట్ అవ్వండి, తినండి, తెలుసుకోండి మీరు కూడా. ఎందుకంటే వీడియో మాత్రమే కనపడుతుంది, టేస్ట్ తెలుస్తుంది. కంపల్సరీ వెళ్ళండి, మీరు కూడా తిని మాకు కింద కామెంట్ చేసేయండి. ఈ అడ్రస్ ఏంటో ఎక్కడుందో ఆయన మాటలోనే విందాం.
పేరన్నా?
అన్న, Ram Murthy Uggani Hotel అన్న ఇది.
నేను ఎప్పటి నుంచి అన్న టైమింగ్ అన్న?
1982 నుంచి స్టార్ట్ అయింది.
టైమింగ్ అన్న?
2 రూపీస్ ఉండే అప్పుడు Uggani, ఇప్పుడు 40 రూపీస్ ప్లేట్. ఇది వచ్చేసి రైల్వే గేట్ దగ్గర ఉంటుంది, మన చర్చికి స్ట్రైట్ ఆపోజిట్ రూట్లోనే ఉంటుంది చూడండి అన్న.
టైమింగ్ అన్న మార్నింగ్.
టైమింగ్ మార్నింగ్ 7 నుంచి 11 వరకు ఉంటుంది.